వస్తుంది. ఇదే రోజు మన టాపిక్. దీనికి సంబంధించి మనకి ఇప్పుడు ప్రస్తుతం ఒక్కసారి టీడీపీతో మాట్లాడదాం. గురుస్వామి గారు, గురుస్వామి గారు
Janasena కి Janasena కి ఇచ్చే ప్రయారిటీ Janasena కి ఇవ్వడం జరిగింది. బీజేపీ వచ్చినా కూడా ఎందుకనంటే గతంలో బీజేపీతో కలిసి నడుస్తున్నాం, బీజేపీ నాయకులతో ప్రయాణం చేస్తున్నాం కాబట్టి బీజేపీ నాయకులకి ఎన్ని సీట్లు ఇవ్వాలి అనేది వాళ్ళకి క్లారిటీ ఉంది. వచ్చినా కూడా ఎన్ని ఇవ్వాలనేది మా నాయకుడికి క్లారిటీ ఉంది. అందువల్ల గతంలో కలిసి పనిచేస్తున్నాం కాబట్టి ప్రభుత్వంలో కూడా షేరింగ్ చేసుకుని ఉన్నాం. ఇటు స్టేట్ లో కావచ్చు, అటు సెంట్రల్లో కావచ్చు, ప్రభుత్వం షేరింగ్ లో ఉన్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వచ్చినా కూడా స్వాగతిస్తాము. ప్లస్ దానికి తోడు వాళ్ళకి ఎన్ని ఇవ్వాలనేది బాగా క్లారిటీగా ఉంది కాబట్టి ఎలాంటి విభేదాలకి తావులేదు. ప్లస్ పోతే విజయభాస్కర్ రెడ్డి గారు చెప్పారు,
అంటే ఆల్రెడీ క్లారిటీ ఉంది అంటారు గురుస్వామి గారు, ఆల్రెడీ క్లారిటీ ఉంది అంటారు. ఎన్నిద్దాం అనుకుంటున్నారు?
ఇంకోసారి రిపీట్ చేయండి.
ఆహా, ఆల్రెడీ క్లారిటీ ఉంది, వాళ్ళు పొత్తులోకి వస్తే ఎన్ని సీట్లు ఇవ్వాలి బీజేపీకి అని అంటున్నారు. అంటే ఎన్ని ఇద్దాం అనుకుంటున్నారు? మీ వాళ్ళకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది కదా, మీ క్యాడర్కి కూడా.
గతంలో గతంలో నాలుగు ఎంపీలు ఇచ్చారు, ఆరు ఆరు నుంచి ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. ఈసారి ఒకటి అటు ఇటుగా ఉంటది, ఎంపీ కావచ్చు ఎమ్మెల్యే సీట్లు కావచ్చు. అందువల్ల దాని గురించి ఏమి ఇబ్బంది లేదు. ఇంకా విజయభాస్కర్ రెడ్డి గారు చూడపోతే
ఎవరి గురించి మాట్లాడుతున్నారు గురుస్వామి గారు? ఎవరి గురించి మీరు చెప్పేది? ఎవరికి కేటాయించిన సీట్, ఎవరికి కేటాయించిన సీట్ల గురించి మీరు మాట్లాడేది?
విజయభాస్కర్ రెడ్డి గారు మాట్లాడిన దానికి నేను చెప్తున్నాను. ఆ
నేను అడిగేది బీజేపీకి ఎన్ని ఎన్ని కేటాయిస్తారు అని అడుగుతున్నా నేను.
నేను చెప్పింది కూడా బీజేపీకే మేడం.
ఓకే,
బీజేపీకి గత రెండు రెండు వేల పద్నాలుగులో నాలుగు ఎంపీ సీట్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఆరు నుంచి ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం జరిగింది. రేపు కూడా ఎంపీ సీట్లు వచ్చేటప్పటికి ఒకటి రెండు అటు ఇటుగా ఉంటాయి, ఎమ్మెల్యే సీట్లు కూడా ఒకటి రెండు అటు ఇటుగా ఉంటాయి. పెద్ద వేరియేషన్, పెద్ద తేడా అయితే
అంటే పా పాత లెక్కల ప్రకారం చెప్తున్నారు మీరు, ఒక ఎస్టిమేషన్ దాన్ని చూసి చెప్తున్నారు.
దీనికైతే అవును, ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. ఎందుకనంటే బీజేపీకి ఉన్న బలం దృష్ట్యా వాళ్ళకి ఎన్ని ఇవ్వాలనేది, వాళ్ళకి ఎన్ని తీసుకోవాలనేది వాళ్ళకి తెలుసు, ఎన్ని ఇవ్వాలి అనేది కూడా మా అధినాయకుడు కూడా చాలా క్లియర్ గా ఉన్నారు మేడం.
అంటే అప్పటికి ఇప్పటికి ఈక్వేషన్స్ మారిపోయాయి కదండి, చాలా చాలా తెరపైకి వచ్చాయి.
ఈక్వల్
వాళ్ళు కనుక పొత్తులోకి వస్తే ఎన్ని తీసుకోవాలో వాళ్ళు నిర్ణయిస్తారు. వీళ్ళు ఎన్ని ఇవ్వాలో ఇచ్చే పరిస్థితిలో వీళ్ళు లేరన్నది నా వ్యక్తిగత అభిప్రాయం.
గా పోటీ చేస్తే వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ వచ్చింది, ఎంత ఇవ్వాలనే దానికి క్లారిటీ ఉంది. దానికైతే ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. సోదరుడు ఇందాక చెప్పాడు కదా, వాళ్ళకి ఏదో వాళ్ళు అందరు కలిసి వస్తున్నారు, పవన్ కళ్యాణ్ వాళ్ళ కాళ్ళకాడ పడి ఉన్నాడని. ఇవన్నీ ఇవన్నీ అసలు యుద్ధం చేయలేని వాళ్ళు మాట్లాడే మాటలు ఇవన్నీ. ఎవరు ఎవరు కాళ్ళ కాడ పడి ఉంటే మీకెందుకండి? మీరు సింగిల్ గా కాదు, అందరు కలిసి రండి. మీరు అందరు కలిసి వచ్చినా కూడా యుద్ధం చేసే ధైర్యం, దమ్ము, కెపాసిటీ మా నాయకుడి దగ్గర ఉందని చెప్పి మీరు ఛాలెంజ్ విసరాల్సి ఉంది. పోగొట్టి పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాట్లాడుతున్నారు.
ఈ మాట కొత్తగా విసిరేది ఏంటి సోదరా? మొదటి నుంచి అదేగా చెబుతున్నాం మేము, మేము ఒక్కడిగానే వస్తున్నాం, మీరు అందరూ రండి అనే చెబుతున్నాం కదా. ఇప్పుడు కొత్తగా మళ్ళా చెప్పేది ఏంది?
చేసుకుంటే మీ ఆయన పెళ్లిళ్ళతో
ఇప్పుడు బీజేపీకి ఎన్ని సీట్లు ఇవ్వాలనేది మీ చేతిలో లేదు. బీజేపీ ఎన్ని సీట్లు తీసుకోవాలనేది వాళ్ళ కాళ్ళ కాడ పడి వాళ్ళకి అవసరం అయితే మీ ముఖ్యమంత్రి seat కూడా వదులుకునే పరిస్థితిలో మీరు ఉన్నారు.
అన్నారు నిజమే, not one seventy five అన్నప్పుడు ఈ రోజు ఎందుకు మారుస్తున్నారు?
అంతేగాని బీజేపీకి మీరు ఇచ్చే పరిస్థితిలో లేరనే విషయం గుర్తుపెట్టుకోండి.
జగన్మోహన్ రెడ్డి బొమ్మ చూసి ఓట్లేసే దానికి జగన్మోహన్ రెడ్డి
ఎనిమిది నుంచి పది ఎంపీ సీట్లు, యాభై సీట్లకి బీజేపీ డిమాండ్ చేస్తుందన్న విషయం మీకు తెలుసు, మనకి తెలుసు. మీ ఇద్దరికి ఇష్టం ఉంటే చేసుకుంటారు, అది మీ ఇష్టం.
ఆయన చూసి అంతమంది గెలిచేటప్పుడు ఈ రోజు ఎందుకు ఇంతమందిని షఫ్లింగ్ చేస్తున్నారు?
ఇప్పుడు వాళ్ళ మీకెక్కడుంది, మీకే మీకెక్కడుంది?
విజయ్ గారు, గురుస్వామి గారు
దాదాపు యాభై ఎనిమిది మంది
పవన్ కళ్యాణ్ అనుకున్నాడా బీజేపీ అంటే?
ఎవరైనా ఒక్కరు మాట్లాడండి,
మీరు ఈ రోజు
మీరు చెప్పినట్టు ఈయన పడి
క్లియర్ గా ఉంటుంది. తర్వాత ఇంకొకరు
ఉన్నారు.
ఉండటానికి, మీరు
మాట్లాడదురు కానీ
ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు మీరు.
చెప్పినట్టు కాళ్ళ కింద పడి ఉండటానికి పవన్ కళ్యాణ్ అనుకున్నాడా ఆయన ఏమన్నా?
ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు చూసాం కానీ ఇట్లా రాజకీయ నాయకులు ట్రాన్స్ఫర్
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కేడర్కున్నా
ఒక్క
అనేది ఎక్కడన్నా
లేకపోయినా
నిమిషం అండి.
చూసామంటే
బీజేపీకి బలం లేకపోవచ్చు.
విజయ్ గారు విజయ్ గారు ఒక్క నిమిషం ఆగండి.
బీజేపీ బీజేపీ మీతో వెంపర్లాడుతున్నారు, మీరు బీజేపీ కోసం వెంపర్లాడుతున్నారు, అది గుర్తుపెట్టుకోండి.
ఇది ఎక్కడ చూడట్లేదు. భయం పుట్టుకొని అటు ఇటు మారుతున్నారు.
మీరు మీరు ఒకటి రెండు సీట్లు నిర్ణయించే అధికారం మీకు
మేము ఎవరిని పెట్టినా కూడా
విజయ్ గారు
లేదు.
మేము
అది మీ తిప్పలు మీరు పడండి, మీ తిప్పలు మీరు పడండి.
విజయ్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు ఆగండి.
మీరు ఎవరు కలిసి వచ్చినా మేమైతే సింగిల్ గానే ఉన్నామనే విషయం పదే పదే చెప్తా ఉన్నా.
లేకుండా మీరు ఎవరెవరినో అభ్యర్థులు దొరకని పరిస్థితిలో మీరుండి మేము ఎవరితో పొత్తులు పెట్టుకుంటే మీకెందుకు?
మేము పెట్టామా ఎక్కువ అభ్యర్థులు మీరు పెట్టారా?
అది మా ఇంటర్నల్. మేము ఎన్ని చేసుకుంటే మీకెందుకు? ఒంటరిగా గెలుస్తాము మీకెందుకు?
విజయ్ గారు మీ మీ ఒపీనియన్ మీరు ఒక్క నిమిషం
మాకెందుకు అని మాకెందుకు
కలిసి రండి అని
ఆగండి.
అనే దానికి ఈ చర్చకి నేను రావాల్సిన అవసరమే లేదు.
ఆయన మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
చెప్పండి.
చెప్పండి గురుస్వామి గారు.
మా కాళ్ళ కింద అమ్మా నేను మాట్లాడొచ్చా, ఆయన మాట్లాడాలా?
ఓకే, మీరు కంటిన్యూ చేయండి గురుస్వామి గారు. విజయ్ గారు మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి ఆయన మాట్లాడిన తర్వాత.
ఇప్పుడు ఇప్పుడు ఒక చర్చ, ఇక్కడ చర్చ ఏంటంటే ఒక పార్టీకి సంబంధించిన పొత్తులు, అంతర్గత సీట్ల వ్యవహారాలు, వీటిని బహిరంగ చర్చకి రావటం అనేది ఫస్ట్ తప్పు. నేను మొట్టమొదటి కూడా మీరు మాట్లాడిన తర్వాతే నేను మాట్లాడతానని చెప్పా. ఇది మీ ఇంటర్నల్ గా మీ పార్టీలో ఇప్పుడు ఏ పార్టీకైనా రాజకీయ సమస్యలు ఉంటాయి, పొత్తు పనిచేసిన వాడి సమస్య ఉంటది, లేనిది ఉంటది, బయటది ఉంటది, లోపలది ఉంటది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే అరవై సీట్లు డెబ్బై ఐదు సీట్లు, ఇప్పుడు నాకున్న సమాచారం కానీ మీరు బయట కట్టుమిట్టాడుతుంది కానీ ఒకటి రెండు నాలుగు దామాషా అంటే పాతిక సీట్లు, అంటే పాతిక పావులాకు ఒకటి తక్కువ ఇరవై నాలుగు సీట్లు, దాంట్లో రెండు తీసేశారు ఇరవై రెండు సీట్లు. ఆయన పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ వాళ్ళకి యాభై నుంచి అరవై సీట్లు, మిగిలినటువంటి ఆ తొంభయో వంద లోపులో ఉన్నటువంటి పది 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 ఫిగర్ అటు ఇటు మారితే ఆ వంద సీట్లు టీడీపీకి అనేటువంటి ఒత్తిడి వచ్చిందని, ఒక పది సీట్లు ఎంపీలు వాళ్ళకి ఇవ్వాలని, దానికి ఏ బలము లేని బీజేపీకి పది సీట్లు ఎందుకు ఇవ్వాలనేటువంటి తర్జన భర్జన ఇప్పుడు మీడియా వర్గాల్లో జరుగుతున్న చర్చ. నాకేం ప్రత్యేకమైన సమాచారం లేదు, నాకు పవన్ కళ్యాణ్ లాగా నిఘా వర్గాల్లో చెప్పి దాన్ని తీసుకెళ్లి చంద్రబాబు చెప్పేటువంటి అవకాశమే లేదు.
అదేంటి మీకు నిఘా వర్గం లేదంటారేంటి?
సరే, ఏమిటంటే ఇక్కడ
ఎందుకు లేదండి? ఉందిగా, ఐప్యాక్ ఉందిగా.
అయ్యండి ఐప్యాక్ ఏడు ఐప్యాక్ ఉంటే ఆడ ఐటీడీపీ ఉంటది, ఆడ ఐటీడీపీ ఉంటే ఇంకోటి ఉంటది. రెండు వేల పంతొమ్మిదిలో ట్వీట్ తీసుకొచ్చి ఫేక్ ట్వీట్ ఒకటి చేసి అవన్నీ రాజకీయ స్ట్రాటజీలు పక్కన పెడితే అంతర్గతంగా ఇప్పుడు ఇప్పుడు సీఎం కావాల్సిన పాపం ఇరవై రెండు సీట్లు కింద పడేసి కింద కూర్చోబెట్టారు. బీజేపీని అలా చేయలేరు కదా, బలం ఉన్నా లేకపోయినా బీజేపీని అలా చేయలేరు కదా. బీజేపీ పొత్తుకు మీరు వెంపర్లాడుతున్నారు, మీ పొత్తుకు వెంపర్లాడినోడు పవన్ కళ్యాణ్, బీజేపీ పొత్తుకు మీరు వెంపర్లాడుతున్నారు. మీరు వెంపర్లాడే ఇంతవరకు డెసిషన్ మేకింగ్ లేనప్పుడు వాళ్ళకి ఎన్ని సీట్లు ఇస్తే మాకెందుకు, వాళ్ళతో కలిసిపోతే మాకెందుకు? ఒక రకంగా వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి వస్తే, ఇప్పుడు మేము కలిసి వస్తున్నాం అని అందరూ చెప్పి మొదటి నుంచి చెబుతున్నాం మేము సింగిల్ గానే పోతున్నామని. వాళ్ళు కొత్తగా చెప్పేది ఏముంది? కొత్తగా చెప్పేది ఏమీ లేదు ఇక్కడ. కాకపోతే వాళ్ళల్లో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు, ఇవాళ మా స్ట్రాటజీ ఉంది, మా స్ట్రాటజీలో ఏం చేసాం, కులం లేదు మతం లేదు సామాజిక సమీకరణ అన్నట్టు రెడ్లు కమ్మోళ్ళు పెద్ద పెద్ద కులాలు ఉన్న చోట కూడా తీసేసి యాదవులకి బీసీలకి ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం బీసీలకి ఒకరికన్నా ఇవ్వకపోతే బాగలేదు. ఇప్పుడు రాజమండ్రి పరిధిలో మహిళ లేదు, గుంటూరు పరిధిలో బీసీ లేడు, కడప పరిధిలో కులాల కొట్లాట ఉంది. ఆ స్ట్రాటజీల మీద ముందు అంతర్గత సమస్యలతో సతమతం అవుతున్న టీడీపీకి మళ్ళా Janasena కి ఇచ్చే ఇచ్చేసాం, అయిపోయింది. Janasena కి ఇరవై నాలుగు ఇచ్చింది, Janasena పవన్ కళ్యాణ్ యాక్సెప్ట్ చేశాడు, బ్రహ్మాండంగా ఉంది. కానీ Janasena శ్రేణులు ఏం చేయబోతున్నాయి, అది వాళ్ళు మళ్ళీ అక్కడ అక్కడ ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా కాదే అనే తర్జన భర్జనలో మీరున్న సమయంలో మూడో వ్యక్తి బీజేపీ బీజేపీ ఇంతవరకు మీకు పొత్తు కన్ఫర్మ్ చేయలేదు. మీ ఊహాగానం నా ఊహాగానం మీడియాలో నిన్న మన Andhra Pradesh సీట్లు చెప్పలేదు కాబట్టి బీజేపీతో మేము ఎట్లాగూ కలవట్లేదు, బీజేపీతో మాకు ఏ రకమైన అవసరం లేదు, బీజేపీతో మాకు ఏ రకమైన శత్రుత్వం లేదు, మిత్రత్వం లేదు. బీజేపీని కలవాలనుకుంటుంది మీరు, కలిసిన తర్వాత ఎన్ని సీట్లు ఇవ్వాలనే దానికి ఉన్న ఒకటి సమస్యకి రెండు సమస్యకి మూడు సమస్యలు కొని తెచ్చుకుంటుంది మీరు. మీరు పక్కనోడిని వినందించి ఓకే మీ అభివృద్ధి నినాదము మీరు గొప్పగా చేశారు, పద్నాలుగేళ్లలో మేము ఈ పని చేశాము, మాకు ఓటేయమని అడగట్లా మీరు. మేము మాత్రం ఐదేళ్లలో మా మా వల్ల మేలు జరిగితేనే మీరు మాకు ఓటేయమని అడుగుతా ఉన్నాం. అది నిర్ణయించాల్సింది ప్రజలు. మీరు సైకో అనండి, ఇంకోటి అనండి, ఇంకోటి అనండి, ప్రజలకి మేలు జరిగితేనే ఓటేయమని చెప్తా ఉన్నాం.
విజయ్ గారు విజయ్ గారు కేవలం మేళ్లు మాత్రమే మేలు మాత్రమే చేస్తే సరిపోతుందా? అభివృద్ధి అవసరం లేదా? ఇక్కడ చూశారు కదా తెలంగాణలో
అభివృద్ధి అంటే ఇవాళ జరిగినటువంటి విద్యారంగంలో దాన్ని అభివృద్ధి అనరా, మెడికల్ ఫీల్డ్ లో జరిగిన దాన్ని అభివృద్ధి అనరా, కేవలం సంక్షేమ అని అవన్నీ అవన్నీ కనపట్టలేదా?
తెలంగాణలో కూడా బీఆర్ఎస్ ఎస్పెషల్లీ కేసీఆర్ ఇదే చెప్పారు.
అవన్నీ కనపట్టలేదా? అభివృద్ధి అంటే ఏంటి?
కాకపోతే రిజల్ట్ ఏమైందో మీరు చూశారు.
నిన్న పోయి ఇప్పడంలో ఇప్పటంలో ఇప్పటంలో గోడలు పగిలిపోతే లక్ష రూపాయలు ఇచ్చేసిన పవన్ కళ్యాణ్ ఇవాళ ఇప్పటం మెయిన్ రోడ్డు అవన్నీ ఏం జరిగినాయి, ఏమైపోయారు?
సో మరి అభివృద్ధి లేకపోతే కేవలం మేలు చేస్తే సరిపోతుందా?
ఇప్పుడు కుల అంటే ఆధిపత్య పార్టీ ఆధిపత్య పార్టీల రాజకీయ వ్యవస్థ నుంచి దాన్ని అన్ని రాజకీయ అన్ని సామాజిక వర్గాలకి సర్దుతున్నటువంటి పార్టీ వైసీపీ.
ఈ వరకే ఎలిమెంటరీ అని చెప్పి చెప్పి
ఆధిపత్య వాళ్ళ రెడ్లు రెడ్లకు కూడా ప్రాధాన్యత లేదు, మీకు ఆ సంగతి మీకు తెలియదేమో వైసీపీలో ఇవాళ. కానీ అందరికీ బీసీలకి వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితులు వచ్చినా కూడా ఈ అన్ని అన్ని బీసీలకు ఇచ్చినటువంటి దానిలో ఇవాళ తర్జన భర్జన పడుతుంది వైసీపీనా టీడీపీనా? మధ్యలో ఇవాళ ఎవరు పడుతున్నారు ఇబ్బందులు? మేము ఇచ్చినటువంటి అనిల్ కుమార్ యాదవ్ లేకపోతే ఇంకొకళ్ళు ఈ ఈ ఈ ఈక్వేషన్ చూసుకుంటారా, మీరు పొత్తుల్లో పంచుకుంటారా, లేదా వచ్చే బీజేపీకి ఏ రకమైన హారత పళ్ళెం బట్టి ఏమి ఇవ్వాలా అనేది అది మీ మీ సమస్య. సేమ్ టైము దాన్ని ఇప్పుడు మీరు మేము ఎంజాయ్ చేస్తున్నాం, మీ క్యాండిడేట్ మీరు చెప్తా ఉన్నారు.
విజయ్ గారు ఇక్కడ ఒక ప్రశ్న విజయ్ గారు, విజయ్ గారు, విజయ్ గారు ఇక్కడ ఒక ప్రశ్న అండి.
మేము సరదాగా చెప్తున్నాం మీ టెన్షన్, మీ టెన్షన్, మీ టెన్షన్ ని.
అంటే మరి ఏదైతే ఇప్పుడు టీడీపీ Janasena వస్తే బీజేపీ, సో మరి ఈ ఎక్కడైతే వాళ్ళకి మైనస్ అవుతోందో, ఎవరైతే అసంతృప్తులు ఉంటారో టీడీపీకి ఎక్కువ కేటాయించలేకపోతున్నారు, ఎప్పటి నుంచే మేము వర్క్ చేస్తున్నాం, మాకు ఎలాంటి ప్రయారిటీ లేదు, ఎలాంటి టికెట్స్ లేవని వాళ్ళు భావిస్తున్నారో, అలాంటివన్నీ మీకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం ఏమైనా జరుగుతోందా? ఆపరేషన్ ఆకర్ష్.
ప్రతి ప్రతి రాజకీయ పార్టీ ఇది చేసేదే కదమ్మా. ఇక్కడి నుంచి పోయినోడు అక్కడ, అక్కడ ఉన్నోడు వేరే చేసి ప్రతి రాజకీయ పార్టీ నేను మేమేదో ఇది వాళ్ళేదో ఇదని చెప్పాల్సిన అవసరమే లేదు కదా. కాకపోతే బేరీజు వేసుకొని వాళ్ళను వాళ్ళని సమర్థించుకోవడంలో ఆ అధినాయకుడి కంట్రోలు, ఆ అధినాయకుడికి మాట నమ్మేటువంటి నాయకులు వాళ్ళని సమర్థించుకునే తీరు ఉంటది, ఎవరికైనా ఉంటది. అది వాళ్ళనేది ఉంది, వాళ్ళ నా ఈ పార్టీలోంచి పోలేదా, ఆ పార్టీలోంచి ఇటు రాలేదా, వాళ్ళకి మనం ఏం కేటాయించాం, వీళ్ళు అటు ఎక్కడి నుంచి పోయిన వాళ్ళకి వాళ్ళు ఏమి ఇవ్వగలిగారు, ఆ వాళ్ళకి ఇచ్చే క్రమంలో అక్కడ స్థానికంగా ఇప్పుడు దాకా పనిచేసిన నాయకులు ఎటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు, అది ఒక సమస్య అయితే మనతో పాటు కలిసి వచ్చే పొత్తుల్లో ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా కాదా, కేటర్ పోయినాక పవన్ కళ్యాణ్ సంకలో ఎక్కించుకుంటే ఉపయోగం ఏముంది, కేటర్ పోయినాక పవన్ కళ్యాణ్ కేటరు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు దాకా ఉన్న సమస్య ఏంటంటే Janasena ఓటు టీడీపీ పడుద్ది కానీ టీడీపీ ఓటు పవన్ కళ్యాణ్కి పడుద్దా అనేటువంటిది మేజర్ కన్ఫ్యూజన్. అటువంటి సమస్యల మీద చర్చించుకుంటే బాగుంటది. బీజేపీకి కేడరు లేదు, జనము లేరు, వాళ్ళని నమ్ముకొని ఏదో కర్రపెత్తనం కోసం బీజేపీని తెచ్చుకుంటే మేమేమి బీజేపీని బీజేపీని ద్వేషించింది మీరు, బీజేపీని దూషించింది మీరు, బీజేపీతో శత్రుత్వం కోరుకుంది మీరు, ఫ్రెండ్షిప్ చేస్తుంది మీరు. ఇప్పుడు మాకు శత్రుత్వం లేదు, మిత్రత్వం లేదు. మీరు ఇప్పుడు బాబు అరెస్ట్ లో మాకు బీజేపీ హస్తం ఉంది, మమ్మల్ని బీజేపీ మమ్మల్ని చేపించిందని నిందలేసినటువంటి మీరు ఇవాళ కలుస్తున్నారంటే అది మీ ఇద్దరికి సిగ్గులేనితనానికి నిదర్శనం తప్పితే మాకు ఏ రకంగానూ మాకు అది అవసరం అంటారు. సేమ్ టైం సేమ్ టైం ఒంటరిగానే వెళ్తున్నాం, ఒంటరిగానే వస్తున్నాం, పోరాటం చేస్తున్నాం.
సార్ ఎవరు
ఒకటి రెండు నాలుగు దామాషాలు ఇచ్చుకుంటారు, పది సీట్లు ఇచ్చేసుకుంటారు. చంద్రబాబు తన సీఎం సీటుని త్యాగం చేసుకొని బీజేపీ వాళ్ళకి ఇచ్చేస్తారు.
పార్టీ మీ
మాకు ఏ రకంగానూ సంబంధం లేని విషయం అని మళ్ళా చెప్తూనే సేమ్ టైం అది ఆయన సమర్థించుకోగలిగితే సమర్థించుకుంటాడు.
మద్దతు ఇచ్చింది మీరు. ఈ సిగ్గులేని పార్టీ సిగ్గులేనిది మీకు, మాకు కాదు. అసలు బీజేపీ అడగకుండానే మీరు మద్దతు ఇచ్చారు. మేము కానీ అధికారంలోకి వస్తే వచ్చిన ఇరవై మంది ఇరవై ఐదు మంది ఎంపీలు ఇస్తే ఢిల్లీ మెడలు వంచి
ప్రభుత్వంలో మద్దతు ఇచ్చారా లేదా, ప్రభుత్వంలో కలిసి పనిచేసి తెలుగు బీజేపీనా బీజేపీనా?
రెండు వేల పంతొమ్మిదిలో రిజైన్ చేసింది మీ ఎంపీలు, రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎందుకు రిజైన్ చేయలేదు?
ఇవాళ వాళ్ళు పది ఎంపీ సీట్లు అడిగితే పది ఎంపీ సీట్లో పోటీ చేసేది ఎవరయ్యా అంటే పురంధరేశ్వరి, సుజనా చౌదరి, టీజీ వెంకటేష్, సీఎం రమేష్, వీళ్ళు బీజేపీ నాయకులా?
లేదు, మీరు కావచ్చు ఢిల్లీలో అంటే ఈ కేసుల కోసం కేసుల కోసం మీ బెయిల్ రద్దు అవ్వకుండా ఉండటం కోసం పోతున్నారు అంతే తప్పించి
వీళ్ళు తెలుగుదేశం నాయకులా, బీజేపీ నాయకులా? మీ అంతర్గత విషయాలు మీరు మీరు కింద మీద పడండి. కానీ ఈ పొత్తులో మీ సమాధానం కుర్చీలు పెట్టి కొట్టుకున్నారు మీరు.
విజయ్ గారు, విజయ్ గారు మీరు మాట్లాడారు కదా, ఒక్కసారి గురుస్వామి గారు వర్షన్ ఏంటో విందాం ఒక్కసారి.
మీరు రౌడు కుర్చీలో మట్ట పెడతామన్నారు. అక్కడ భువనేశ్వరి గారు బాబు గారు ఎక్కిచ్చేస్తాం అంటున్నారు.
కావచ్చు, ప్రత్యేక హోదా కోసం కావచ్చు, లేదంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం కావచ్చు, అమరావతి రాజధాని కోసం కావచ్చు, దేనికన్నా పోతున్నారంటే మీరు దేనికోసం పోవట్లేదు. ప్రభుత్వ సొమ్మంతా ధనం అంతా వృధా చేసుకొని ప్రత్యేక ఫ్లైట్లు వేసుకొని మీరు ఢిల్లీ పోయి మోడీ దగ్గర, అమిత్ షా కాళ్ళ దగ్గర సాగిలు పడిపోయి నమస్కారాలు చేసి మీ పనుల కోసం మీరు చేస్తున్నారు తప్పితే వేరేది మీరేం చేయట్లేదు. అది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకనంటే మీరు ఒకసారి విద్య తీసామంటే మీరు టీచర్ పోస్టులు భర్తీ చేయకపోగా రాష్ట్రంలో ఈ రోజు దాదాపు సుమారుగా ఐదు నుంచి ఆరు వేల స్కూల్స్ ఈ రోజు రద్దు చేశారు. మీరు అన్ని స్కూల్స్ ఎందుకు రద్దు చేశారు? తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ప్రతి మూడు కిలోమీటర్లకి స్కూల్ ఉండాలనే నినాదంతో Chandra Babu Naidu Garu ఎలిమెంటరీ స్కూల్ పెడితే మీరు ఆ స్కూల్
మాస్టారు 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 ఒక మాట చెప్తా, ఈ డిబేటు ఈ డిబేట్ కి సంబంధించిన విషయాలు మాట్లాడితే చాలా పద్ధతిగా ఉంటుంది.
తీసేశారు. మీరు చిన్న చిన్న
Debate out of the scope వెళ్ళి నోటికి వచ్చినట్టు నోరు బారేసుకుంటే ఉపయోగం ఎలా?
మీరు ఈరోజు మేము
మీ సమస్యలు ఏందనేది మీరు మాట్లాడుకోవడానికి మీరు రోడ్డు మీదకి వచ్చి
ఓకేనండి, ఓకే.
కోసం మీరు
ఇటు మీరు
ఇప్పుడు ఈ డిబేట్ ఉద్దేశం ఏంటి?
సాధించకపోతే
మాట్లాడారు, అటు ఆయన మాట్లాడుతున్నారు, ఇద్దరు మాట్లాడుతున్నారు.
సీట్లు పంపకం. సీట్లు పంచడంలో తెలుగుదేశం పడుతున్న ఇబ్బంది
సో ఇక్కడతో ఆ టాపిక్ వదిలేసి అసలు మన టాపిక్ ఏంటంటే పొత్తుల్లో టీడీపీ నష్టపోయే అవకాశం ఉందా?
వల్ల ఉపయోగం లేదు.
మీరు చేసే పని అయితే మీరు కదా.
అవుట్ ఆఫ్ the concept ఇది కరెక్ట్ కాదు.
ఆ మాత్రం కూడా ఆలోచన లేదు సార్ మీకు.
ఆయన ఆయన చేత అయితే ఆయనకి వీళ్ళకి సమస్యలు ఉన్నాయా వీళ్ళకి సమస్యలు
విజయవాడ గారు ఏం చేస్తున్నారు మీరు అసలు?
గురుస్వామి గారు,
ఉన్నాయా లేదా డిసైడ్ చేసుకోవాల్సింది వాళ్ళు. నేను ఒకటి నాలుగు సార్లు చెబుతున్నా, out of the scope of the debate కి వెళ్ళి నోటికి వచ్చినట్టు మాట్లాడితే
గురు
ఏమి సమస్యలు లేవు,
అది వాళ్ళకి ఇంటర్నల్ కానీ.
గురుస్వామి గారు గురుస్వామి గారు విజయ్ గారు ఇద్దరూ కూడా వాద
ఏమి సమస్యలు లేవు. సమస్యలు లేకపోతే మీరేం పడదు.
చెప్పండి.
ప్రతివాదనలు చేసుకున్నారు, ఇద్దరూ కూడా మాట్లాడున్నారు. సో ఈ టాపిక్ ఇక్కడితో వదిలేసి పొత్తుల వల్ల టీడీపీకి ఎంత నష్టం జరుగుతోంది, ఇదేనండి మన టాపిక్.
నేను చెప్పింది కూడా అదే కదమ్మా, నేను చెప్పింది కూడా అదే మాట కదా.
ఓకే, ఇక్కడ ఒక విషయం చూ చెప్పండి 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 విజయ్ గారు చెప్పండి.
పొత్తుల వల్ల టీడీపీకి చెప్పండి చెప్పండి అమ్మా, పొత్తుల వల్ల టీడీపీకి ఎంత నష్టం జరుగుతుంది అనే విషయానికి మేమైతే ఈ పొత్తుల కుమ్ములాటలో టీడీపీకి నష్టం జరుగుద్ది అని మేము ఖచ్చితంగా భావిస్తున్నాం. దాంట్లో ఏ మాట లేదు. లేదండి మేము అందరినీ సమర్థించుకున్నాం, ఈ మేము మా కూటమి కలిసి మేము అక్కడికి వెళ్తున్నాము అనే దానికంటే ఒక వైసీపీ నాయకుడిగా కాకుండా ప్రజెంట్ ఏంటంటే ఏ ప్రభుత్వం మీదైనా ఎంతో కొంత అసంతృప్తి లేకపోతే కొన్ని వర్గాలు సంతృప్తి కానీ ఉంటాయి. కానీ ఇక్కడ మాకున్న ప్లస్ ఒకే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మేము నేరుగా ప్రజలకు చేసినటువంటి మేలు, మేము మేలు జరిగితేనే ఓటేయమని అడుగుతున్న సందర్భంలో మీరు ఏలెత్తి చూపించి ఏం చూపించుకున్నా ప్రజలకు మేలు జరిగింది అనుకుంటే ఓటేస్తారు, సింగిల్ గా వస్తున్నాం అనే ఒక మాట చెప్తున్నాం. మూడోది ఏమిటంటే పొత్తుల వల్ల వాళ్ళకి మేలు జరుగుతుందని వాళ్ళు అనుకుంటున్నారు, ఈ కుమ్ములాట ఈ కుమ్ములాటల వల్ల వాళ్ళకి నష్టం జరుగుతుందని మేము భావిస్తా ఉన్నాం.
అంటే విజయ్ గారు విజయ్ గారు మేలు మాత్రమే మీకు ఇంతకు ముందన్నట్టు మేలు మాత్రమే ఓటు వేస్తూ ప్రజల చేత ఓటు వేయిస్తుందా? విజయ్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏమ్మా
మీకు లాస్ట్ టైం పవర్ లోకి రావడానికి మెయిన్ కారకులైన ప్రశాంత్ కిషోర్ నిన్న ఒక నేషనల్ పత్రిక పెట్టినటువంటి హైదరాబాద్ లో ఒక కాన్క్లేవ్ లో ఏం మాట్లాడారు? మేళ్లు మాత్రమే తీసుకొస్తాయి, పథకాలు డబ్బులు వాళ్ళ చేతుల్లో పెట్టినంత మాత్రాన Rao, అభివృద్ధి లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేసే ప్రసక్తే లేదు, తెలంగాణలో చూసాము అంటున్నారు కదా.
ఏం మాట్లాడారో direct question direct question to you madam, direct question direct direct question direct question to you అమ్మా, డైరెక్ట్ క్వశ్చన్ టు you. నేను ఇంటరప్ట్ చేస్తున్నాను.
తల్లి, direct question to you, direct question to you.
చెప్పండి
I'm also a journalist, I own a news newspaper and same time direct question to you.
చెప్పండి.
అది రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండో తారీఖు నాడు రెండేళ్ల మా శ్రమ వృధా అయింది అని ఆయన ప్రశాంత్ ప్రశాంత్ కిషోర్ ట్వీట్ చేసినట్టుగా ఒక ఆ రోజు అది ఫేకో నిజమో రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని తీసుకొచ్చి ఇవాళ పెట్టి ప్రశాంత్ కుమార్ మాట్లాడినట్టు మీ దగ్గర వీడియో కానీ నేషనల్ మీడియాలో కానీ తెలుగు మీడియాలో కానీ ఎక్కడన్నా వీడియో ఉందా? దాన్ని ఒక ఫేక్ ట్వీట్ తీసుకొచ్చి దాన్ని తీసుకొచ్చి ఇచ్చేశారు. దాన్ని కంక్లూడ్ చేసినట్టుగా నేను ఇవాళ ఒక ఆర్టికల్ రాశాను, నా ఫేస్బుక్ లో ఓపెన్ గా ఉంది. దాని మీద రెండు వేల పంతొమ్మిది ఓ ట్వీట్ తీసుకొచ్చి ప్రచారం చేయాలనుకుంటే అది నమ్మేవాళ్ళు నమ్ముతారు. నిజంగా ప్రశాంత్ కిషోర్ చెప్పాడా? రెండు సంవత్సరాలు నా శ్రమ వృధా అయిందంటే ప్రశాంత్ కిషోర్ ఈ పార్టీతో ఉన్నది ఏడేళ్ల నుంచి, రెండేళ్ల నుంచి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ దొరికిపోయారు. రెండోది రెండు వేల పంతొమ్మిది అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాలకి ఏప్రిల్ పదకొండో తారీఖు చేసిన ట్వీట్ ని దాన్ని తీసుకొచ్చి ప్రశాంత్ కిషోర్ ఇలా ట్వీట్ చేశాడు అన్నారు. ఆ విషయాన్ని కూడా ఐప్యాక్ టీము డిజిటల్ హెడ్ బ్రహ్మ అనే ఆయన మేము ఏం చేయలేదు, ఇది ప్రతిపక్షాల కుట్రాన్ని ఖండించాడు. అంటే నోరుంది కదా, ఎనభై శాతం తొంభై శాతం మీడియా మాకుంది కదా అని ప్రచారం చేస్తే అది ప్రజలు నమ్ముతారు అనుకుంటే అది ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టుగా మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏమిటి?
విజయ్ గారు విజయ్ గారు మరి మీ వాళ్లే ఇంకొకటి కూడా అన్నారు, మీ వాళ్లే ఇంకొకటి కూడా అన్నారు, ఐప్యాక్ నుంచి ప్రశాంత్ కిషోర్ ని గెంటేశారు, ఐప్యాక్ కి దానికి సంబంధం లేదని.
ఎవరు ఎక్కడా ఆ వీడియో మీరు రిలీజ్ చేయగలరా?
మరి ఐప్యాక్ ఇచ్చే స్టేట్మెంట్స్ ప్రశాంత్ కిషోర్ కి ఎలా వర్తిస్తాయి?
మీరు చెప్పినటువంటి టీవీ ఫైవ్, ఏబిఎన్ అందరికీ నేను స్ట్రైట్ క్వశ్చన్ అమ్మా. I will I'm challenging this. If you can do that, are you ready for taking an imposition on that? If you cannot prove it, ఆయన చెప్పినట్టు వీడియో కానీ ఒక అఫీషియల్ ప్రెస్ నోట్ కానీ రెండు వేల పంతొమ్మిది ట్వీట్ నోట్ ఎందుకమ్మా రచ్చ చేసుకుంటారు? ఎవరు పరువు పోద్ది?
మీరు చూడలేదా? ప్రముఖ పత్రికల్లో వస్తోంది, ప్రముఖ ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తోంది, చూడలేదా మీరు?
ఏ పత్రికలమ్మా? పత్రికలు టీవీ ఛానళ్ళు మనం చూసి చూసి అలిసిపోయాం. ఏ పత్రికలు చెప్పండి? ఆయన ఉన్నట్టుగా I'm also a land journalist, I'm accredited journalist.
front page లో కనిపిస్తోంది.
Open గా open challenge to your channel, open challenge to the other people. If you can prove it, I can do whatever you want. ఒక్కటి ఒకటి అఫీషియల్ కానీ ఎందుకమ్మా దీనివల్ల ఉపయోగాలు ఏమున్నాయి? ఈ ప్రచారాలే మాకు ప్లస్ అవుతాయి. ఇటువంటి తప్పుడు ప్రచారాలే, ఫేక్ న్యూస్ వ్యవహారాలే మాకు ప్లస్ అవుతున్నాయి అని మేము భావిస్తా ఉన్నాం. For your information, prove చేయగలిగితే మాట్లాడండి.
okay, me వర్షన్ మీరు చెప్పారు విజయ్ గారు, విజయ్ గారు మీ వర్షన్ మీరు చెప్పారు, ఇందులో మాకొచ్చే ప్రయోజనం ఏం లేదు.
ప్రముఖ పత్రికలు ప్రముఖ పత్రికలు ఏం పత్రికలండి? సాక్షి వైసీపీ పక్కన ఉంది, మిగతా టీడీపీ పక్కన ఉన్నాయి.
మీ వర్షన్ మీరు చెప్తున్నారు, అవన్నీ రియల్ కాదు, ఎప్పటివో తీసుకొచ్చి ఇప్పుడు పెడుతున్నారని. సో అది ఇప్పుడు ఈ టాపిక్ రిలేటెడ్ కూడా కాదు. సో ఆన్ the way వచ్చింది, మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మాట్లాడాల్సి వచ్చింది. సో మీరు చెప్తున్నారు అది నిజం కాదని. సో ప్రముఖ ఛానల్స్ కావచ్చు, ప్రింట్ కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, అన్నింటిలో కూడా ప్రముఖంగా వినిపిస్తున్న మాట. ఓకేనండి, ఒక్కసారి మేడం గురుస్వామి గురుస్వామి గారి దగ్గరికి వెళ్దాం. గురుస్వామి గారు, ఇప్పుడు మీ నుంచి ఏదైతే అసంతృప్తులు ఉన్నారో వాళ్ళని బయటకు వెళ్లకుండా వడిసి పట్టగలరా? ఇంకొకటి, ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా అండి? మీ మీ ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా Janasena కి?
ఓటు ఎవరోటు?
హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది మేడం. ఎందుకనంటే నిన్న నెల్లూరు మీటింగ్ లో కావచ్చు, గురజాల మీటింగ్ లో కావచ్చు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు క్లియర్ గా చెప్తున్నాడు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో Telugu Desam party అభ్యర్థులే పోటీ చేస్తున్నారు, నూట యాభై ఒకటి మనం, ఇరవై నాలుగు Janasena అనే ఆలోచన తీసి పక్కన పెట్టి క్యాడర్ కలిసి పనిచేయండి అని చెప్పేసి మాకు చాలా క్లియర్ గా చెప్తున్నారు. కింద క్యాడర్ కూడా అలానే ఉంది. ఓటు ట్రాన్స్ఫర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ తూచా తప్పకుండా జరుగుతుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. పోతే అసంతృప్తులు ఉన్నారా?
బీజేపీ వచ్చినా జరుగుతుందంటారా గురుస్వామి గారు? బీజేపీ వచ్చినా జరుగుతుందా?
బీజేపీ వచ్చినా జరుగుతుంది. ఎందుకనంటే ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పటి వరకు రాష్ట్రంలో జరిగిన అరాచక పాలనని అంతమొందించాలనే ఉద్దేశంతో ఎవరు వచ్చినా కూడా కలుపుకొని సయోధ్యగా ముందుకెళ్ళి పనిచేయాలనే ఆలోచనతోటి Telugu Desam party కార్యకర్తలు, నాయకులు, క్యాడరు అందరు కూడా పనిచేస్తున్నారు. అందువల్ల ఎందుకనంటే బీజేపీ వచ్చినా కూడా మేము క్లియర్ గా పనిచేస్తాం. ఎందుకనంటే గతంలో హరిబాబు గారు టీడీపీ తరఫున పోటీ చేసి వైజాగ్ లో ఎంపీగా గెలిచారు.